భార్య తన భర్త తనను పట్టించుకోవాలని, తనను చులకనగా చూడకూడదు అని అనుకుంటే స్త్రీ ఖచ్చితంగా ఈ పనులను చేయాలి. అప్పుడే తన గౌరవం పెరుగుతుంది. మగవాళ్ళు భార్య నుండి ఎక్కువగా ఆశించేది తన భార్య తన కుటుంబంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా కలిసిపోవాలని, తన తల్లిదండ్రులను, తోబుట్టువులను ఆదరించాలని కోరుకుంటారు. మీ భర్తకు, అత్తమామలకు సహాయం చేయడం మంచిదే, కానీ మీరు మీ పనులను, మీ సమయాన్ని కూడా గౌరవించాలి. మీ భర్త ఏదైనా సహాయం అడిగినప్పుడు మీరు చేస్తున్న పనిని పూర్తి చేయడానికి కొంత సమయం అడగడంలో తప్పు లేదు. మీ సమయానికి కూడా విలువ ఇవ్వడం ద్వారా మీ భర్త కూడా మీ సమయాన్ని గౌరవిస్తారు. మీరు మీ సొంత పనుల్లో బిజీగా ఉన్నా కూడా మీ హృదయంలో మీ భర్తకు ఒక ముఖ్యమైన స్థానం ఉందని మీ భర్తకు తెలిసేలా చేయండి. కానీ మీ ప్రాధాన్యతలను కూడా వారికి అర్థమయ్యేలా చెప్పండి. అతనికి స్వేచ్ఛను ఇవ్వండి. మీ భర్త పని నుండి అలసిపోయి వచ్చినప్పుడు లేదా అతను ఒంటరిగా కొంత సమయం గడపాలని కోరుకున్నప్పుడు అతనికి ఆ స్వేచ్ఛను ఇవ్వండి. ఎల్లప్పుడూ అతని చుట్టూ ఉండడం లేదా అతనిని నియంత్రించడానికి ప్రయత్నించడం అతనికి అసౌకర్యాన్ని కలిగిస్తుంది. అతను వ్యక్తిగత సమయాన్ని గౌరవించడం ద్వారా మీరు అతని నమ్మకాన్ని మరియు ప్రేమను పొందుతారు. అతను తన స్నేహితులతో లేదా కుటుంబ సభ్యులతో మాట్లాడాలనుకుంటే దాన్ని ప్రోత్సహించండి. ఎల్లప్పుడూ నవ్వుతూ ఉండండి. కోపం తెచ్చుకోవడం లేదా నిరుత్సాహంగా ఉండడం చాలా సులభం. అయితే నవ్వుతూ ఉండడం మీ వ్యక్తిత్వానికి ఒక ప్రత్యేకమైన ఆకర్షణను ఇస్తుంది. సంతోషంగా ఉండే వ్యక్తిని ఇతరులు ఇష్టపడతారు మరియు వారిని పట్టించుకుంటారు. మీరు ఎల్లప్పుడూ చిరునవ్వుతో ఉంటే మీ చుట్టూ సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. కష్టాల్లో కూడా ప్రశాంతంగా ఉండటానికి మరియు నవ్వటానికి ప్రయత్నించండి. మీ సంతోషం మీ చేతుల్లోనే ఉందని గుర్తుంచుకోండి. సృజనాత్మకంగా ఉండండి. ఖాళీగా ఉండడం లేదా కేవలం ఇంటి పనులకే పరిమితం కావడం మిమ్మల్ని మీరు తక్కువగా అంచనా వేసుకోవడానికి దారి తీయవచ్చు. మీకు ఆసక్తి ఉన్న ఏదైనా ఒక కొత్త విషయం నేర్చుకోండి లేదా మీకు ఇష్టమైన అలవాట్లలో పాల్గొనండి. ఇది మీలో ఉత్సాహాన్ని నింపుతుంది మరియు మీ వ్యక్తిత్వాన్ని మరింత ఆసక్తికరంగా చేస్తుంది. మీరు మీ సొంత ఆసక్తులు మరియు విజయాలు కలిగి ఉంటే మీ భర్త కూడా మిమ్మల్ని ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా గుర్తిస్తారు. మీ భర్తను గౌరవించండి, అభిమానించండి, అభినందించండి. మీ భర్త చేసిన పనులను, అతని విజయాలను గుర్తించి అభినందించడం చాలా ముఖ్యం. అతను చిన్న పని చేసినా సరే అతనిని మెచ్చుకోండి. నేరుగా లేదా పరోక్షంగా అతనిని అభినందించడం ద్వారా మీరు అతనిని ప్రేమిస్తున్నారని, మరింత గౌరవిస్తున్నారని అతనికి తెలుస్తుంది.
అతని అభిప్రాయాలను, అతని ఆలోచనలను గౌరవించండి. అతనిలో ఉన్న మంచిని గుర్తించి దాన్ని ప్రోత్సహించండి. మిమ్మల్ని మీరు గౌరవించుకోండి. మీరు మీ గురించి ఎలా భావిస్తే ఇతరులను మిమ్మల్ని అలానే చూస్తారు. మిమ్మల్ని మీరు తక్కువగా అంచనా వేసుకుంటే మీ చుట్టూ ఉన్నవారు కూడా మిమ్మల్ని తక్కువగా చూడవచ్చు. మీ ఆలోచనలు, మీ సమయం, మీ శ్రమ విలువైనవని గుర్తించండి. మీ వ్యక్తిత్వాన్ని, మీ అభిప్రాయాలను గౌరవించండి. మీ గురించి మీరు మంచిగా భావించినప్పుడే మీ భర్తతో సహా ఇతరులు మిమ్మల్ని గౌరవిస్తారు. మీ ఆరోగ్యం, మీ వ్యక్తిగత అభివృద్ధి కోసం సమయం కేటాయించండి. మిమ్మల్ని మీరు ప్రేమించడం, మీ గురించి మీరు పట్టించుకోవడం ద్వారా మీ ఆత్మగౌరవాన్ని పెంచుకోండి. మీరు మీ గురించి పట్టించుకుంటేనే మీ అవసరాలను ఇతరులకు స్పష్టంగా తెలియజేయగలరు. అతని విజయాన్ని ఆస్వాదించండి. మీ భర్త సాధించిన అన్ని విజయాలను కూడా వేడుక చేసుకోండి. అతని సంతోషంలో పాలు పంచుకోవడం ద్వారా మీరు అతనిని ఎంతగానో ప్రేమిస్తున్నారని, అతని విజయాన్ని చూసి మీరు గర్విస్తున్నారని అతనికి తెలుస్తుంది. అతని విజయాలను ప్రోత్సహించడం ద్వారా మీరు అతనిలో మరింత ఉత్సాహాన్ని నింపుతారు. నేరుగా మాట్లాడండి, నిందించవద్దు. మీ భావాలను లేదా మీ అవసరాలను మీ భర్తకు సూటిగా చెప్పండి. నిందించడం లేదా వెటకారంగా మాట్లాడటం వలన మీ మధ్య దూరం పెరుగుతుంది. మీరు ఏమి కోరుకుంటున్నారో స్పష్టంగా మరియు శాంతంగా చెప్పడం ద్వారా మీ భర్త మిమ్మల్ని అర్థం చేసుకునే అవకాశం పెరుగుతుంది. మీ సమస్యలను పరిష్కరించుకోవడానికి ఒకరితో ఒకరు బహిరంగంగా చర్చించడం చాలా ముఖ్యం. సమాజానికి తోడ్పడండి. కేవలం ఇంటి పనులకే పరిమితం కాకుండా సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనడం లేదా ఇతరులకు సహాయం చేయడం మీ వ్యక్తిత్వాన్ని మరింత పరిపూర్ణంగా చేస్తుంది. మీరు సమాజంలో మీకంటూ ఒక గుర్తింపు తెచ్చుకుంటే మీ భర్త కూడా మిమ్మల్ని ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా చూస్తారు. విద్యా ప్రచారం, పర్యావరణ పరిరక్షణ లేదా మహిళా సాధికారత వంటి అంశాలలో మీ వంతు సహాయం అందించవచ్చు. గుర్తుంచుకోండి, ఒక బంధం అనేది ఒకరినొకరు అర్థం చేసుకోవడం, గౌరవించుకోవడం మరియు ప్రేమించుకోవడంపై ఆధారపడి ఉంటుంది. మీ బంధాన్ని మరింత బలపరుచుకోవడానికి ఈ సూచనలు మీకు సహాయపడతాయి. ధన్యవాదాలు.